కాకినాడ నుంచి షిరిడి వెళ్లటానికి చాలా మంది ప్రయాణికులు సోమవారం ఉదయం రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. రైలు ఉదయం ఆరు గంటలకు కాగా ఐదున్నరకే వచ్చి చూడగా అప్పటికే రైలు వెళ్లిపోయింది. దీనిపై ఆరా తీస్తే జనవరి ఒకటి నుంచి చాలా రైళ్ల రాకపోకల వేళలు మారాయని, షిరిడి రైలు ఉదయం ఐదు ఐదుకే బయలుదేరిందని రైల్వే శాఖ అధికారులు చెప్పారు. దీంతో ప్రయాణికులు ఆందోళన చేపట్టడంతో స్పందించి రైలును రాజమహేంద్రవరంలో నిలిపివేశారు. కాకినాడ నుంచి ప్రయాణికులను ప్రత్యేక రైలులో అక్కడికి తరలించి షిరిడి రైల్లో ఎక్కించారు. ఈ ఏడాది జనవరి ఒకటి నుంచి రైళ్ల రాకపోకల వేళలు మారాయి. కొత్త రైల్వే టైం టేబుల్ను రైల్వే అధికారులు ప్రకటించారు. విషయం తెలియని చాలా మంది ప్రయాణికులు రైల్వే స్టేషన్కు పాత సమయానికే వస్తున్నారు. దీంతో రైళ్లు ముందుగానే వెళ్లిపోవటంతో ఏం చేయాలో తెలియక ఆందోళన చెందుతున్నారు. ముందుగా రిజర్వేషన్ చేసుకున్న వారి టికెట్లో రైలు వచ్చే సమయం పాతది ఉంటుంది. దీంతో కొత్తగా మారిన సమయాన్ని సూచిస్తూ రైల్వే శాఖ నుంచి ప్రయాణికుల ఫోన్లకు మెసేజ్ వస్తుందని, ప్రయాణికులు అది గమనించాలని అధికారులు చెబుతున్నారు. దీనిపై చాలా మందికి ప్రయాణికులు అవగాహన లేక ఇబ్బందులు పడుతున్నారు. కడప మీదుగా నడిచే మొత్తం రైళ్లలో పదమూడు రోజువారీ, పదమూడు వారాంతపు రైళ్ల రాకపోకల వేళలు మారాయి. ప్రయాణికులు మారిన రైళ్ల వేళలు గుర్తుంచుకోవాలి. చాలా వరకు రైళ్లు గతంలో సూచించిన సమయం కంటే ముందుగానే వస్తున్నాయి. టికెట్ రిజర్వేషన్ చేసుకున్న ప్రయాణికులు ప్రస్తుతం మారిన రైళ్ల వేళలను తెలుసుకుని స్టేషన్కు చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.